చిన్న ప్రార్థన, కానీ సూటిగా దేవుని సన్నిధానానికి చేరిపోయింది ఆ ప్రార్థన. హల్లెలూయా. It went straight to the throne of God. దేవుని సింహాసనాన్ని తాకిందండి ఆ ప్రార్థన. దేవుడి సింహాసనాన్ని తాకే ప్రార్థనలు ఏంటి? పెద్ద ప్రార్థనలా? దేవుని సింహాసనాన్ని తాకేది మనం దేవునికి దశంభాగం ఇచ్చినప్పుడు లేదంటే ఉపవాసం ఉన్నప్పుడు మన ప్రార్థన తాకుతుందా? కాదండి. దేవుని ఎదుట దీన మనస్సు కలిగి మన స్థితి ఉన్నదున్నట్టు చెప్పుకోవాలని నువ్వు వచ్చి యథార్థంగా చేస్తే ఆ ప్రార్థన నేరుగా వెళ్ళిపోద్ది. అలా చాలా చిన్న ప్రార్థన, కానీ చాలా యథార్థతతో సుంకరి చేసిన ప్రార్థన అది దేవుని సన్నిధానానికి చేరిపోయింది. యేసయ్య చెప్పిన మాట ఏంటంటే, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి. ప్రార్థన చేశాము అని కాదు, ప్రార్థన చేశామా లేదా అని కాదు, మన ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళిందా లేదా, అదే కదండి మనకు కావాల్సింది. That is what matters. మన జీవితంలో స్థితిగతులు మారాలంటే వెళ్ళిందా లేదా ప్రార్థన, అది కావాల్సింది. సుంకరి ప్రార్థన దేవుని సన్నిధానానికి చేరింది.